హలో, Vijayawada traffic చూసారా ఎంత బిజీగా ఉందో.
మామూలుగా కాదు.
రాను రాను మన హైదరాబాద్ లెక్క అయిపోయేట్టుంది. మన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా విజయవాడ అన్నీ కలుస్తాయని,
ఇదేంది టీ హౌస్ చెప్పారు. రేపు పొద్దునే కలిసిపోయారు.
అదే విధంగా ఉండబోతుంది మరో హైదరాబాదు.
రేపు ఆల్రెడీ హైదరాబాద్, ఇది సెకండ్ హైదరాబాద్. నెక్స్ట్ గుంటూరు ఏమో చిన్న హైదరాబాద్, మంగళగిరి ఏమో బుడ్డ హైదరాబాద్. మూడు హైదరాబాద్లు వచ్చింది.
మరి అమరావతి, తెనాలి
అది నేషనల్ హైదరాబాద్.
నేషనల్. గుంటూరుకి నేషనల్ లేకపోవడం ఏంటి, అమరావతికి నేషనల్.
అవును, పెద్ద తలకాయ ఇదే కాబట్టి, అమరావతి కాబట్టి.
రాజధాని కాదు.
సరే బాబా,
అదే నెక్స్ట్ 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 నెక్స్ట్
మధ్య మధ్యలో అటు వాయిస్ ఓవర్ ఇస్తుంటావా?
అంతే. మన రోడ్డు ఎడిపోయింది, పై రోడ్డు అనుకుంటా, ఇది కాదు.
ఇటుపక్క కాలువ వస్తుంది, ఇటుపక్క రోడ్డు వస్తుంది.
నీ కోడలేమో వాయిస్ ఓవర్ అడిగితే ఇవ్వవా?
అవును,
పాపం అమ్మాయి ఎన్నిసార్లు బట్టి అడిగింది.
ఏదో ఇప్పుడు కూడా అది బాగా వస్తే అప్పుడు ఇస్తా. అందుకే రమేష్కి ట్రైల్.
ఓహో,
నా మీద ప్రయోగం అన్నమాట.
అది బాగా వచ్చిందనుకో అప్పుడు అమ్మకి ఇస్తా.
తప్పులేదు, అది తప్పులేదు, ఏ మాత్రం తప్పు.
ఇప్పుడు ఇక్కడ రైట్.
అది
అమ్మాయి కూడా బాగానే చేస్తున్నది. నన్నేమో లైకులు కొట్టమంటుంది, నేనేమో మర్చిపోతుంటా.
అసలు లైకులు కొట్టడం కాదు, ఈయన అసలు చూడరు, స్టేటస్ చూడరు. అందుకని మామయ్య గారు మీ ఫోన్ ఎక్కడుందని తనే కొట్టుకుంటుంది.
నేను అసలు అట్ట ఏమీ చేయను, ఉన్నది ఉన్నట్టు పెట్టేస్తా ఫ్రాంక్గా.
ఆహా, లైక్ కొడితేనే కదా వచ్చేది.
ఆహా, లైక్ ఏంలే కానీ అంటే కొంతమందికి వెళ్ళిద్ది, లైక్ కొడితే కొంతమందికి వెళ్ళిద్ది, షేర్ చేస్తే ఇంకొంతమందికి వెళ్ళిద్ది అలా.
ఎక్కడన్నా పెరుగు 10 రూపాయల పెరుగులు తీసుకో, 3 4.
మిరపకాయ బజ్జీ ఉంటే తీసుకో,
ఈ లోపల నేను కాఫీ పొడి అవి తీసుకుంటాను. పైకి వెళ్ళి రిటర్న్ చేసుకుని ఆ కాఫీ పొడి కొట్టు దగ్గరికి రా.
నేను ఆ సోడా తాగుతాను.
ఈ లోపల ఆయన సోడా తాగుతారు, అన్ని పనులు అయిపోతాయి.
సరే. అవునా, వాళ్ళ ఇంటికి పోవాలంటే ఇక
ఇటే సత్యనారాయణపురమే.
ఆ పక్కనే
ఇటా మరి ఆడ బండి ఆపడానికి లేదు.
బండి లేదు అక్కడ, ఆపేందుకు ఉండదు.
మరి అది కాదు చూడాల్సింది ముందు మనం.
చూద్దాం, చూద్దాం అది చూస్తా.
మా మిరపకాయ బజ్జీలే.
అరవకండి.
వాళ్ళు ఇప్పుడు వేయరుగా.
ఇప్పుడు మిరపకాయ బజ్జీలు అయితే వద్దునే.
అక్కాయ్ అక్కాయ్ బజ్జీలు అయ్యి అక్కాయ్.
ఆ అక్క ఏది ఇప్పుడు? ఆ అక్కాయికి 3 అవ్వాలి టైం, 3ంటికి వేసిద్ది. అప్పుడు రా.
ఏది తినొచ్చి నెమ్మదిగా కూర్చొని.
అది ప్రశాంతంగా ఆమె ఈ లోపల అన్నీ రెడీ చేసుకునిద్ది. అప్పుడు వచ్చి అడుగు. ఎక్కడ దిగుతావా?
నేను దిగుతా.
ఇంకా పైకి పోనీ, పైకి పోనీ దిగుతారు.
అంకుల్ అంకుల్ని.
మరి ఇక్కడ ఆపేందుకు లేదు.
సరే ఉండు ఉండు ఉండు, పైన ఆపుతా కొంచెం.
ఉండండి, తీయకండి. ఆపినప్పుడు దిగుతురు కానీ ఆగండి,
ఎక్కడ ఎక్కడ ఇక్కడే ఆగాలి దిగితే.
ఉండండి ఒక్క
సరే నువ్వు దిగు అంకులు, నువ్వు దిగి.
ఇట వాళ్ళు.
ఇటు వెళ్ళి లెఫ్ట్.
ఆ?
ఏంటి?
అప్పడాలు తీసుకో.
సరే. పైకి వెళ్ళి లెఫ్ట్ రెండో రోడ్డు, మూడో రోడ్డు.
ఏది వీళ్ళు పోవట్లేదే. అయినా కొంచెం ఆటో అన్న పక్క అంటావా? పోతా. ఏందో ఆటో తెస్తాడా, కొంచెం ముందుకు వెళ్తాడా?
అసలు అతను ఏంటి, అతను కదలండి ఏంటి అసలు? ఏ హార్న్ కొడుతున్నా కదలవేమయ్యా? బుద్ధి ఉండాలి కొంచెం.
ఆగలే. కొంచెం ముందుకు పోయి ఆపుకుంటే వెనక మళ్ళీ పోతూ ఉంటాయి.
పక్కగా పెట్టి ఆపుకోవచ్చు కదా సోది ముండవాడికి ఎక్కడో.
ఇదేగా.
ఇది కాదు, కాదు.
ఓకే.
పైకి పోని, పైకి పోని చావు.
అక్కడ దిగేది.
నువ్వు పైకి వెళ్ళి తిప్పుకొని ఇటు వచ్చే లోపల ఇది చేసుకుంటా. స్లోగా రా, స్లోగా పో, స్లోగా రా.
సరే. ఓకే.
చాలా స్లోగా, డెడ్ స్లో.
లేదా అయినా ఫోన్ చేయలేతే.
ఆహా లేదు, వెంటనే వచ్చేస్తా. కాఫీ కూడా ఒక్కటే.
సరే. ఇప్పుడు నేను ఎటు పోవాలి? అటు పోయి ఇటు రావాలి. ఆగండి అయ్యా, ఆగండి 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 ఆగండి. రైట్ రైట్, వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు అంతే. ఏడ తిప్పుకుందాం, ఏడ తిప్పుకుందాం, ఏడ తిప్పుదాం. ఈ బండి ఖాళీ లేదు.